సర్వదేవతలకు పవిత్రమైన పత్రం తులసి. తులసిని వినాయకుడి పూజలో ఎందుకు నిషిద్ధం? దానికి కారణం, ఒకసారి గంగా తీరంలో వినాయకుడు విహరిస్తూ ఉండగా ధర్మధ్వజ యువరాణి వినాయకుడిని చూసి మోహించి పరిణయం చేసుకోమంది. దానికి వినాయకుడు కాదనడంతో రాజపుత్రకకు కోపం వచ్చి, నీవు ఒక వివాహం కాదు, ఇష్టం లేని రెండు వివాహాలైతే చేసుకుంటావని శపిస్తుంది. ప్రతిగా వినాయకుడు ఆమెను రాక్షసుని చెంత దీర్ఘకాలం ఉండమని ప్రతిశాపమిస్తాడు. వినాయకుని శాపానికి చింతించి రాజకుమార్తె స్వామిని మన్నించమని వేడుకోగా వినాయకుడు శాంతించి రాక్షసుని చెంత కొంతకాలం ఉండి ఆపై పవిత్రమైన తులసిగా జన్మిస్తావని చెబుతాడు. అందుకే వినాయకుడికి తులసిని తన పూజాపత్రిలో ఇష్టపడడట. వినాయక చవితి రోజు మాత్రం తులసి దళాలతో పూజ చేయవచ్చు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.